Lucky Channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో దేవుని వాగ్దానము నిర్గమకాండము 2వ అధ్యాయంలో 5, 6 చరణములు. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతెను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వానియందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించిన మీ ఆత్మకు దేవుని కృప తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. Amen, amen, amen. Praise the Lord.